పోరా మాసిన బట్టలోడా.
పోరా తాగుబోతు కొడకా.
పోరా.
Hey, సరే సరే. Good morning, all of you. Sit down. Right. పిల్లలు, నిన్న చెప్పిన పాఠము చదువుకొని వచ్చారా? దాని నుంచి మిమ్మల్ని ప్రశ్నలు అడుగుతాము. మీకు ఓకేనా? Okay, right. నిన్న చెప్పిన పాఠంలో క్వశ్చన్స్ ఇప్పుడు అడుగుతాను. దానిలో ఫస్ట్ క్వశ్చన్, గాంధీజీ గారి అసలు పేరు?
సార్, చెప్తా. మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ.
రైట్. రెండవ ప్రశ్న, మన భారతదేశ మొదటి ప్రధానమంత్రి ఎవరు?
సార్, నేను చెప్తా sir. Chacha Nehru sir.
Very good, right answer. Telangana రాష్ట్ర రాజధాని ఏది?
Hyderabad sir.
Very good, right answer. Divyasri. Right. నాలుగవ ప్రశ్న, మన జాతీయ జెండాను రూపకల్పన చేసింది ఎవరు?
పింగళి వెంకయ్య గారు.
Right answer, very good. Sit down. Nani. పిల్లలు, చివరి ప్రశ్న, మన భారత రాజ్యాంగాన్ని రచించింది ఎవరు? ఎవరు? భారత రాజ్యాంగాన్ని రచించింది ఎవరు?
నేను చెప్తా సార్.
నాని, చెప్పు.
Doctor BR Ambedkar.
Right answer Nani, very good. Clap చేయండి.
నాని, అదేంట్రా అంత దూరం కూర్చున్నావు? దగ్గరకు వచ్చాయి.
వాళ్ళ నాన్న దొంగోడు సార్.
సార్, వాడు మాసిన బట్టలు వేసుకున్నాడు సార్. సార్, వాడు తాగుబోతని కొడుకు సార్.
డియర్ స్టూడెంట్స్, తప్పు, అలా అనకూడదమ్మా. మనకి ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా మనమంతా ఒకటే. ఉన్నవాడైనా లేనివాడైనా మనమంతా మనుషులం. మన జీవితంలో ఎవరిని కించపరచకూడదు, అలాగే ఎవరిని కూడా కించపరిచి మాట్లాడకూడదు. ఓకే, చూడండి, మీకంటే వాడు తక్కువ వాడు కావచ్చు, పేదవాడు కావచ్చు, కానీ వాడిలో ఉన్నది మీలో లేనిది ఏమిటో తెలుసా? వాడు మీకంటే బాగా చదవగలరు. వాడిలో క్రమశిక్షణ, చదువుకోవాలనే పట్టుదల చాలా ఎక్కువగా ఉంది. అందుకే వాడి క్లాస్ ఫస్ట్. వాడిని చూసి నేర్చుకోండి మీరంతా. Very good students. Nani, ముందుకు రారా.
ఈ రోజు నుంచి మనం అందరం ఫ్రెండ్స్.
అంటే బెల్ టైం అయిపోయింది, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి. అరే నాని రా. నాని చెప్పు నాని, ఇంకేమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? చెప్పు చెప్పు నాని.
మా నాన్న బాగా తాగుతాడు సార్. మా గురించి బాగా పట్టించుకోడు సార్.
అలాగా నాన్న, మీ అమ్మ ఏం చేసింది?
సార్, మా మమ్మీ చనిపోయింది సార్.
అయ్యో అలానా? ఇప్పుడు మీ నాన్న ఇంట్లోనే ఉంటాడా?
కళ్ళు అడ్డాలో ఉంటాడు సార్.
అయితే పద మీ నాన్న దగ్గరికి పద.
సార్, మా నాన్న కొడతాడు సార్.
నేనున్నా, పద.
అగోడు సార్ మా నాన్న.
ఏయ్, ఏంట్రా ఇట్టా వచ్చావు? బల్లోకి వెళ్ళలేదా?
నువ్వు పనికి వెళ్ళలేదు, నేను బడికి వెళ్ళలేదు.
అయితే రేపటి నుంచి బర్లగైపోరా, పో బర్లగైపో.
బర్లను నేనెందుకు కాస్తా నాన్న? ఇలాగ తాగుతూ తిరుగుతా, అయ్యని మించిన కొడుకు అనిపించుకుంటా.
ఏయ్, ఏంట్రా వాగుతున్నావు?
ఆగు నాన్న, నన్ను కొట్టే బలం నీకున్నా తాగుబోతు తిరుగుబోతు బాధ్యత లేని తండ్రికి కన్న బిడ్డల్ని కొట్టే హక్కు లేదు నాన్న. బడికి పో అంట. బడిలో ఇచ్చిన బట్టలు తప్ప ఒంటి మీద సరైన బట్టలు లేవు. బడిలో పెట్టిన అన్నం తప్ప ఇంట్లో సరైన అన్నం లేదు. అందరు నన్ను తాగుబోతోని కొడక అని అందరూ హేళన చేస్తున్నారు. నాకు బాధగా ఉంది నాన్న. అందుకే అన్నలాగా నాకు కూడా చనిపోవాలంది నాన్న. అందుకే నేను చనిపోతా నాన్న.
ఒరేయ్, రే నాని, నన్ను క్షమించరా. ఈ రోజు నుంచి తాగను, రోజు పనిలోకి వెళ్తా, కష్టపడి నిన్ను బాగా చదివిస్తారా. నేను మాట అంటే తప్పను, ఇది నా ఛాలెంజ్.
నువ్వు చదివిస్తే చదువుకొని మన బతుకుల్ని మారుస్తా నాన్న. ఇది నా ఛాలెంజ్.
అయితే నేను ఇప్పుడే పనిలోకి వెళ్తారా, నువ్వు బల్లోకి వెళ్ళు. పిల్లలు తప్పు చేసినప్పుడు సరిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఉంటుంది. అదే తల్లిదండ్రులు తప్పుడడుగులు వేసినప్పుడు పిల్లల భవిష్యత్తు శూన్యమైపోతుంది. తన తండ్రి యొక్క బాధ్యతను బ్రతుకును మార్చిన ఈ బుడ్డోడు లాంటి వారు మన మధ్యన ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారిని ప్రోత్సహిద్దాం, ముందుకు నడిపిద్దాం. అప్పుడు వారు ఏదో ఒక రంగాలలో గొప్పగా ఎదుగుతారు, ఈ సమాజ సేవకు ఉపయోగపడతారు, నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు. అందుకే మిత్రులారా, ఓసారి ఆలోచిద్దాం. మీ